హాయ్ అండి, welcome to our channel Vijaya Embroidering work. ఈరోజు అయితే సరికొత్త డిజైన్తో అయితే మేము ముందుకు వచ్చానండి. ఎవరైనా త్రీ త్రీ డీ డిజైన్స్ ట్రెండింగ్లో ఉందండి, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ. ఆ డిజైన్ ఎలా వేయాలి అనేసి అయితే నేనైతే ఈ వీడియోలో అయితే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఈ టైంలో కూడా వీడియో తీయాలో ఎందుకు అనుకున్నా కానీ మీ అందరి కోసం చెప్ మీ అందరికీ తెలియజేయాలనేసి ఈ టైంలో నేను వీడియో తీస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుందండి. ఇప్పుడు డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ ఫ్రంట్ అంతా కంప్లీట్ అయిపోయింది. నేను వీడియో ఫ్రంట్ నుంచి చూపిస్తాను. ఈ త్రీ డీ డిజైన్ ఎలా వేసుకోవాలనేది మొత్తం పూర్తిగా డీటెయిల్గా నేను డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయేంత వరకు అయితే ఈ వీడియో అయితే మీకు చూపిస్తానండి. మీరు కూడా వేసుకో వేసుకు ఏ విధంగా వేసుకుంటారు, వేసుకోవాలి అనేసి మీరు ఇబ్బంది పడకూడదు అనేసి నేనైతే వీడియో క్లియర్గా తీసే తీస్తానండి. వీడియో అయితే ఫుల్గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే అవ్వండి. ఇప్పుడు వీడియో ఫ్రంట్ వీడియో కెమెరా నుంచి చూపిస్తాను చూడండి. వీ డిజైన్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసేస్తాను. ఇది వచ్చేసి బ్యాక్, ఇక్కడ ఫ్రంట్. వీళ్ళకు షార్ట్ హ్యాండ్స్ అడిగారు అన్నట్టు షార్ట్ హ్యాండ్స్ చేసి వేస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్ ఇక్కడ త్రీ డీ డిజైన్స్ అండి ఇవి. ఇవన్నీ పెటల్స్ వేసుకోవాలి ఇలా. ఇది కొంచెం పెద్ద సైజు వేసుకోవాలి, ఇది కొంచెం చిన్న సైజు. ఒకే సైజు పెటల్ వేసుకుంటే ఏమవుతుందంటే ఆ ఫ్లవర్ అనేది క్లియర్గా కనబడదు అన్నట్టు. ఒకదానిపైన ఒకటి ఏదో గలీజ్ కనిపిస్తుంది. కొంచెం చిన్నగా పెద్దగా పెట్టుకోవడం వల్ల మంచిగా వస్తుందండి. ఇలా అయితే అన్నీ వేసుకోవాలి లైన్గా వేసేసుకొని. నేను చాలా వేసుకున్నాను చూడండి. ఇలా మొత్తం వేసుకొని ఇప్పుడు నేను తర్వాత పెటలు ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి.
మనం ఈ పెటల్స్ అయితే క్లాత్ నుంచి సపరేట్గా ఇలా మొత్తం ఒక్కొక్కటి కట్ చేసుకోవాలండి. నేను చిన్న చిన్న సీజర్ తీసుకొని నీట్గా అయితే కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం దారం పోగులు అనేది బయటికి అయితే వస్తూ ఉంటాయి. అలా వస్తే అయితే పెటల్ అయితే అందంగా కొట్టదండి. అందుకే నేను నా దగ్గర అయితే ఎలాంటి మిషన్ అయితే లేదు, నేను ఇలా అగరబత్తితో అయితే కాలుస్తున్నాను. ఇలా నీట్గా కాల్చడం వల్ల మనకు క్లాత్ పోగులు ఏమైనా ఉన్నా కానీ అవి వెళ్ళిపోతాయి. అంటే మనం ఎట్లా కాల్చుకోవాలంటే జస్ట్ ఇట్లా టచ్ చేస్తే సరిపోతుంది, అవి నీట్గా వస్తాయి. ఎక్కువగా కాల్చకూడదు, కొంచెం అలా కొంచెం చూపించి కాల్చేస్తే నీట్గా సరిపోతుందండి. ఇలా నేను పెటలు అయితే అన్నీ ఒక్కొక్కటిగా నీట్గా అయితే కాల్చుకున్నాను. దానిపైన కొంచెం ఇట్లా బూడిదలాగా వస్తుంది కదా, అది రాల్పుకోవాలండి. అది కనుక అంటిందంటే నల్లగా కనిపిస్తూ గలీజ్ కొడుతుంది అన్నట్టు. ఆ బూడిద రాగానే మనమైతే ఇట్లా కింద కొట్టేసుకొని నీట్గా అయితే కాల్చుకోవాలండి. జాగ్రత్తగా మెల్లిగా కాల్చుకోవాలి, హడావిడిగా కాల్చుకున్నారంటే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి. నీట్గా కాల్చేసుకొని నేను అన్నీ అయితే ఒక్కొక్కటి నీట్గా కాల్ చేసుకున్నాను. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. అలా అన్నీ నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలన్నట్టు. పెటల్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. అవైతే ఇవి అన్నీ కాల్చాను, అవి ఇంకా కాల్చలేదు అన్నట్టు. అవి మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇవన్నీ కాల్చి కాల్చాలి అనేసి. అలా నీట్గా ఒక్కొక్కటి నేను అక్కడ రాలు అంతా రాలుపుతున్నాను చూసారు కదా. ఇప్పుడైతే అన్నీ కంప్లీట్ అయిపోయాయండి కాల్చడం. ఇప్పుడు ఫస్ట్గా ఒక చిన్న పెటల్ తీసు పెద్దది తీసుకోవాలి. పెద్దదానిపైన కొంచెం చిన్న పెటల్ తీసుకోవాలన్నట్టు తీసుకొని ఇలా రౌండ్ పూసలు ఇలాంటివి వేస్తే కొంచెం లుక్ బాగుంటుంది అనేసి నేనైతే ఈ ప్యాకెట్ తెప్పించాను. చూడండి, మీకు కావాలన్నా అడగండి, నేనైతే సేల్ చేస్తాను. మీకు ఎవరికైనా డిజైన్స్ కావాలన్నా నన్ను అడగవచ్చండి. మీకు డిజైన్స్ కూడా ఈ త్రీ డీ డిజైన్ కావాలన్నా కానీ నేను నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఇది పంపిస్తాను. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర. అయితే ఫస్ట్గా కొంచెం పెద్దగా వేసిన ఫ్లవర్ కిందంగా పెట్టాను, ఇంకొంచెం చిన్నగా వేసిన ఫ్లవర్ పైనంగా పెట్టి నీట్గా పెట్టుకున్నాను. ఒకదానిపైన ఒకటి నీట్గా పెట్టుకొని ఈ రౌండ్ పూస అనేది మనం మీడియం సైజ్ తీసుకోవాలండి. పూస పెద్ద కూడా తీసుకోవద్దు. చూడండి ఎంత చిన్నగా మీడియంగా ఉంది, చిన్నగా లేదు మరీ పెద్దగా లేదు. అలా తీసుకొని మధ్యలో మనం సెంటర్ పాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ పెట్టి కుట్టుకోవాలన్నట్టు. రెండు కుట్లు వేస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, టైట్గానే ఉంటుంది. వేసిన తర్వాత మనము మళ్ళీ కొంచెం ఫ్లవర్ పక్క పోటీ ఒక నాలుగు టాకాలు అనేది వేసుకోవాలి. ఎందుకంటే పెటలు కొంచెం అణిగినట్టు ఉంటుందన్నట్టు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పక్కన ఒక నాలుగు వేసుకుంటే సరిపోతుందండి. పెటలు అయితే చాలా బాగా వచ్చింది అసలు. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ ఈ డిజైన్ చూసి. మళ్ళీ ఇంకా ఉన్నాయి ఆర్డర్స్ ఉంటే మరి వీడియో పెడతానో లేదో తెలియదు కానీ అందుకే ఈ ఫస్ట్ వీడియో అయితే చేశాను. నేనైతే చేయడం అయితే ఫస్ట్ టైమే, ఎలా వస్తుందో ఏంటో అనేసి టెన్షన్ పడుతూనే వీడియో తీశాను, కానీ చాలా బాగా వచ్చింది ఫినిషింగు. మీరు కూడా ఎలాంటి ఆలోచన లేకుండా మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసి పూర్తిగా కంప్లీట్గా చూసి నేర్చుకోండి. నాలుగు టాకాలు వేసిన తర్వాత కిందంగా మూడు వేసుకుంటే సరిపోతుంది. చూడండి నేను ఎలా వేసాను టాకాలు, ఆ విధంగా ఒకటికి రెండు సార్లు వీడియో చూసి నీట్గా అయితే అట్లా టాకాలు పెట్టుకోండి. ఆల్రెడీ నేను ఫస్ట్ కొన్ని వేసాను, మొత్తంగా బ్యాక్ చూపిస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది, చాలా బాగా అనిపించింది. అలాగా అన్ని హ్యాండ్స్ ఫ్రంట్ అన్నీ వేసేసుకున్నానండి. ఇలాంటి మనకు ఛానల్లో మంచి మంచి డిజైన్స్ కనుక మీకు కావాలి అంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ డైలీ అయితే ఫాలో అవ్వండి. మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మన వీడియో చూసినందుకు thank you, thank you so much.